నమస్తే అండి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను చాలా సింపుల్గా టమాటా కర్రీ చేస్తున్నానండి. ముందు ఆయిల్ పెట్టుకున్నాను. నూనె ఆయిల్ వేడెక్కిందండి. నేను అర కేజీ టమాటాలకి 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అండి కోసి సన్నగా ఉంచుకున్నానండి. వేసుకుందాం. రుచికి తగినంత ఉప్పు అండి. పసుపు అండి. బాగా కలుపుకొని ఉల్లిపాయలు వేగనిద్దామండి బాగానే. చాలా సింపుల్గా అయిపోద్దండి కూర. కూరగాయలు ఏం లేనప్పుడు చాలా ఈజీగా చేసేసి. నేను నాటు టమాటాలు అండి తీసుకున్నాను. నాటు టమాటాలు అయితే చాలా పుల్లగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. వేగాలండి ఉల్లిపాయలు. చూడండి, ఉల్లిపాయలు వేగిపోయాయండి. ఇందులో టమాటాలండి అర కేజీ చెప్పాను కదండి, 4 పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఇవి బాగా కలుపుకొని మగ్గనిద్దామండి టమాటాలు. మగ్గినయో లేదో చూద్దామండి. టమాటాలు కొద్దిగా మగ్గాయండి, కొద్దిగా మగ్గాలి. నాటు టమాటాలు కదండి, తొందరగానే మగ్గిపోతాయండి. అదే హైబ్రిడ్ టమాటాలు అయితే మగ్గవు, అలాగే ఉంటాయి, మెత్తగా ఉండవు అసలు. ఇంకొద్ది మగ్గిన తర్వాత చూద్దామండి. చూడండి, టమాటాలు బాగా మగ్గిపోయాయండి, మెత్తబడిపోయినాయి బాగాని. కొద్దిగా ఇలా అనుకుంటే ఇంకా బాగా మెత్తగా అయిపోతాయండి. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుందామండి, కూరకు సరిపడా. మరీ ఎక్కువ వేసుకున్నా బాగుండదు, తక్కువ వేసుకున్నా బాగుంటుందండి. సరిపడా వేసుకోవాలి, కారం చూసుకొని వేసుకోవాలండి. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయ చేసుకున్నాం కదండి, కొద్దిగా ఘాటుగా ఉన్నాయి పచ్చిమిరపకాయలు. కలుపుకొని తెలియకపోతే ఇలా కలుపుకొని వేసుకోవచ్చండి. నాకైతే అలవాటే కదండి, నేను ఎంత పడుతుందో నేను వేసేసుకుంటాను.
చూడండి, చూసుకొని ఇలాగా సరిపోద్దండి నాకైతే. కొద్దిగా ఉడకనిద్దామండి. కారం ఇప్పుడే కదండి వేసింది, అప్పుడే నీళ్ళు వేస్తే కారం వాసన కింద ఉంటుందండి. ఉడికిన తర్వాత కొద్దిగా వేగి ఉడికితే బాగుంటుందండి. కొద్దిగా నూనెలో ఉడుకుద్ది కదండి. కారం వేగిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. ఒక అర గ్లాస్ వేసుకుంటే సరిపోతాయండి నీళ్ళు. చాలా సింపుల్గా అయిపోద్దండి, చాలా టేస్టీగా ఉంటుంది టమాటా కూర. ఇందులో కొంతమంది అండి ఎండు చేపలు వేసుకుంటారండి, వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది తినేవాళ్ళు అయితే. మా ఇంట్లో అయితే మేము పెద్దగా తినమండి ఎండు చేపలు, దాని గురించి నేను వేయట్లేదు. ఇప్పుడు మూత పెట్టి వండుకుందామండి. మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఉప్పు అది చూసుకోవాలండి. ఇప్పుడే చూడండి దగ్గర పడిందండి కూర. ఇలా దించుకుంటే ఇలా దించేసుకోవచ్చండి, లేకపోతే ఇంకొద్దిగా వండుకోవచ్చండి దగ్గరికంటాని. ఎలాగైనా దించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి టమాటా కూర. నేనైతే ఇంకొద్ది దగ్గర పడినిస్తానండి. ఇంకొద్ది దగ్గర పడిన తర్వాత చూద్దాం. చూడండి దగ్గర కంటే ఉడికిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. ఇందులో కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ వేసుకోవచ్చండి కొత్తిమీర. ఇందులో కొత్తిమీర అయితే చాలా బాగుంటుంది. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.